Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామములో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి ఈ పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. సామెతల గ్రంథము 31వ అధ్యాయము 10వ వాక్యాన్ని చదువుదాం. సామెతల గ్రంథము 31వ అధ్యాయము 10వ వాక్యాన్ని చదువుకుందాం. గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు, అట్టిది ముత్యము కంటే అమూల్యమైనది. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి. మరి జ్ఞాని అయినటువంటి సొలొమోను మహారాజు ఈ సామెతల గ్రంథాన్ని రచించాడు. మరి తన జీవితంలో తాను అనుభవించినటువంటి ప్రతి విషయాన్ని అతడు ఈ యొక్క సామెతల్లో రాసినట్లుగా మనము చదువుతూ ఉన్నాం. అదే రీతిగా భార్యను బట్టి తను రాసినటువంటి మాటని మనము చదివి ఉన్నాం. అక్కడ గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు అని రాయబడి ఉంది. నా దేవుని బిడ్డలారా గమనించండి. అంటే భార్య దొరుకుతుంది కానీ గుణవతి అయిన భార్య దొరకటం అరుదుగా ఉంటుంది. మరి గుణవతి అయినటువంటి భార్య ఎలా ఉంటుంది? గుణవతి అయినటువంటి భార్యకు ఉండవలసినటువంటి లక్షణాలు ఏమిటి? అసలు ఏ భార్యని గుణవతి కలిగినటువంటి భార్య అని చెప్పగలము అని అంటే, ఆ అధ్యాయములో మనం చదివినప్పుడు ఆమె పెందల కడన లేచి తన ఇంటి వారి కొరకు ఆమె బహుగా శ్రమ పడుతుందట. అంతేకాదు కానీ ఆమె నోరు జ్ఞానము కలిగి ఉంటుందట. కృప కలిగినటువంటి ఉపదేశమే ఆమె బోధిస్తూ ఉందట. ఈ రీతిగా ఆ స్త్రీని గురించి మరి కొన్ని వచనాలు రాయబడి ఉన్నాయి. నా దేవుని బిడ్డలారా గమనించండి. మరి ఈ దినాన ఈ వాక్యం వింటున్నటువంటి మరి మీతో ప్రభు మాట్లాడటానికి ఇష్టపడుతూ ఉన్నాడు. ఏంటనంటే గుణవతి కలిగినటువంటి ఒక స్వభావము మనము కలిగి ఉండాలి. హల్లెలూయా.
గుణము కలిగినటువంటి గుణము, ఏ గుణము అనంటే సులువుగా దేవునికి లోబడే గుణం, సులువుగా వాక్యాన్ని అర్థం చేసుకోగలిగినటువంటి గుణం. నా దేవుని బిడ్డలారా, అందరినీ పలకరించి అందరితో సమాధానం కలిగి అందరి విషయంలో ఒక ప్రేమ, ఒక అనురాగాన్ని చూపెట్టగలిగినటువంటి ఒక గుణం. ఆలోచించండి, ఈ రోజున కుటుంబానికి స్త్రీ యొక్క పాత్ర చాలా చాలా ఘనమైనది. హల్లెలూయా. అందుకనే ప్రభు అంటాడు, జ్ఞానవంతురాలు ఇల్లును కట్టును, మూడురాలు తన చేతులతోనే తన ఇంటిని ఊడబెరుకును అని. అంటే ఏంటి అని అంటే, ఒక స్త్రీ ఆ కుటుంబానికి ఎలా ఉండాలి అని అంటే ఒక వెలుగై ఉండాలి. నా దేవుని బిడ్డలారా గమనించండి, కుటుంబ క్షేమం కొరకు, ఆ కుటుంబం కొరకు ఆ స్త్రీ నిత్యము కూడా దేవుని ఎదుట ప్రార్థన చేసే స్త్రీగాను, అంతేకాని తన పిల్లల యొక్క నడకలను బాగుగా జాగ్రత్తగా గమనించగలిగినటువంటి స్త్రీగాను, ఇంకా చెప్పాలి అంటే దేవుని యందు భయము భక్తి కలిగి వినయ మనస్కురాలై ఉండగలిగిన స్త్రీ ఈ రోజున దొరకటము అరుదే అని చెప్పాలి. ఇట్టి స్త్రీనే గుణవతి అయినటువంటి భార్య. ఈ గుణవతి అయినటువంటి భార్య అంట ముత్యము కంటే అమూల్యమైనది. నా దేవుని బిడ్డలారా, ఈ వాక్యాన్ని వింటున్నటువంటి స్త్రీలు దేవుని ఎదుట కుటుంబ పక్షముగా ఎలా నడుచుకుంటున్నారో మరి ఒకసారి మనము గమనించుకోవాలి. ఒకవేళ కుటుంబ క్షేమం కొరకు ప్రార్థన చేయకపోతే ఈ దినం నుండి కుటుంబ క్షేమం కొరకు, పిల్లల క్షేమం కొరకు, ఆత్మీయ జీవితం కొరకు ప్రార్థన చేయటానికి ఇష్టపడతారని ఈ మాటలు ముగిస్తూ మరి ప్రార్థనలో ముందుకు వెళ్దాం. ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృపగలిగిన మా గొప్ప దేవానికి వందనాలయ్యా. ఇదిగో ఇంతవరకు నీ మాటలు విన్నందుకు నీకు స్తోత్రాలు. అవునయ్యా, ఇదిగోనైనా ప్రతి స్త్రీని, ప్రతి భార్యని కూడా గుణవతి కలిగినటువంటి భార్యగా మీరు మార్చండి అయ్యా. ఇదిగోనైనా కుటుంబ క్షేమము కొరకు నా ప్రభా అయ్యా ఆత్మీయంగా కట్టుకోగలిగినటువంటి భార్యలుగా మీరు మార్చి నైనా నా తండ్రి కావాల్సిన జ్ఞానము, కావాల్సిన వివేకాన్ని మీరు దయచేయమని యేసు నామాన్ని అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.